సంగం మండలం దువ్వూరు, మర్రిపాడు, చెన్నవరప్పాడు గ్రామాలలో మాజీ మంత్రి టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి టిడిపి నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన ఆనం రామనారాయణ రెడ్డికి నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. రాబోయే ఎన్నికల్లో తమ గెలుపుకు అందరూ గట్టిగా కృషి చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఎనభై ఆరు లక్షలకు పైగా రేషన్ కార్డులను మధ్యతరగతి కుటుంబాలకు అందిస్తే వైసీపీ ప్రభుత్వం కేవలం అరవై మూడు లక్షల రేషన్ కార్డులు మాత్రమే లబ్ధిదారులకు అందించిందన్నారు. సుమారు ఇరవై లక్షలకు పైగా రేషన్ కార్డులను వైసీపీ ప్రభుత్వం తొలగించిందని పేర్కొన్నారు. పిల్లలకు ఇచ్చే అమ్మఒడి పథకం నగదులో కూడా కోతలు విధిస్తున్నారని విమర్శించారు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి మాట తప్పారని అన్నారు. రాష్ట్రంలో విషపూరిత మద్యం తయారీదారులను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులుగా నిలబెట్టారని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రవీంద్రారెడ్డి, శేఖరయ్య, కర్ణాటి రవీంద్రారెడ్డి, మారెళ్ల శ్రీనివాసులు, శ్రీనివాసులు యాదవ్, సర్పంచ్ ఆనం ప్రసాద్ రెడ్డి, దయాకర్ గౌడ్, మంజులానాయుడు, రత్నయ్య, హరిరెడ్డి, జనార్దన్ రెడ్డి, పార్థసారథి రెడ్డి, భీమేశ్వరరెడ్డి, గోపీనాయుడు, కాకు మధు, బాబు, పట్టాభి తదితరులు పాల్గొన్నారు.
పేద మధ్యతరగతి కుటుంబాలకు ఉన్న రేషన్ కార్డులు ఈ రాష్ట్రంలో ఎనభై ఆరు లక్షలు ఉన్నాయి. తర్వాత ఇప్పుడు వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి రాష్ట్రంలో అంటే ఎనభై ఆరు లక్షల ఉన్న రేషన్ కార్డులని కోత విధించి అరవై మూడు లక్షల కుటుంబాలకు మాత్రమే ఇవాళ రేషన్ కార్డులు ఇచ్చారు. అమ్మ ఒడి అని పెట్టారు. సరే, అమ్మ ఒడి పెట్టారు. చదువుకునే ప్రతి బిడ్డకి నేను పదిహేను వేలు ఇస్తానని ఎలక్షన్కు ముందు చెప్పాడు. ఎలక్షన్ అయిపోయాక మరి ఆయన అమ్మఒడి ప్రతి బిడ్డకి ఇస్తానన్న ఆయన, నేను పుట్టిన ఒక బిడ్డకే ఇస్తాను, ఇద్దరు బిడ్డలకి ఇవ్వను, ముగ్గురు బిడ్డలకి ఇవ్వను అన్నాడు. ఇవాళ అటువంటి పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు తగ్గింపు లేకుండా, ఒక బిడ్డ కానీ ఉంటే ఆ తల్లికి పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలుంటే ముప్పై వేలు, ముగ్గురు బిడ్డలుంటే నలభై ఐదు వేలు నేను ప్రతి సంవత్సరం ఆ బిడ్డల యొక్క భవిష్యత్తుకి నిధులు ఇస్తానని చెప్పి ఇవాళ ప్రమాణం చేసిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు తన పార్టీలో ప్రణాళికలో పెట్టాడు. తెలుగుదేశం ప్రభుత్వంలో పదహారు లక్షల మంది పిల్లలకి ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం అమలు చేసింది ఆ ప్రభుత్వం. పదహారు లక్షల మంది పిల్లలకి రాష్ట్రంలో. మరి జగన్ ప్రభుత్వం వచ్చాక ఫీజు రీఎంబర్స్మెంట్ నేను ఎంత ఉంటే అంత ఇస్తాను అన్నాడు. ఎంత ఉంటే అంత ఇచ్చే సంగతి దేవుడు ఎరుగు. కానీ పదహారు లక్షల మంది పిల్లల్ని తొమ్మిది లక్షలకి తగ్గించేశాడు. చంద్రబాబు నాయుడు పదహారు లక్షల మందికి ఫీజు రీఎంబర్స్మెంట్ ఇస్తే ఈ పెద్ద మనిషి వచ్చాక తొమ్మిది ఎనిమిదిన్నర లక్షకు తొమ్మిది లక్షల మందికి తగ్గించేశాడు. ఈ రాష్ట్రంలో ఆయన తెచ్చిన అప్పుకి మనం కట్టాల్సిన వడ్డీ సంవత్సరానికి యాభై ఏడు వేల కోట్లు అని చెప్పి మీకు మనం చేస్తాను. వడ్డీ మాత్రమే బ్యాంకులకి. ఇక అసలు కోట్లల్లో ఉంది పదకొండు లక్షల కోట్ల అసలు వడ్డీ యాభై ఏడు వేల కోట్లు సంవత్సరానికి. ప్రభుత్వ ఆదాయం ఎంతో తెలుసా? తొంభై వేల కోట్లు ప్రభుత్వ ఆదాయం. యాభై ఏడు వేల కోట్లు ఈయన తెచ్చిన పందారానికి, ఈయన పెట్టే బొరుగు ముద్దలకి ఆ యాభై ఏడు కోట్లు అప్పు పోతే ఇక మిగిలింది నలభై ఎనిమిది వేల కోట్లు ఉద్యోగుల యొక్క జీతభత్యాలు, వాళ్ళకి అలవెన్సులు ప్రభుత్వ ఉద్యోగాలకి చెల్లించాలి సంవత్సరానికి. ఇకపోతే ఆడు మిగిలింది ఏందయ్యా? ఖాళీ బొచ్చ తప్ప. ఈ పెద్ద మనిషికి అధికారం ఇస్తే తిరగేసి ఖాళీ బొచ్చ మనకు చూపించి వెళ్ళిపోతాడు. ఇంకా ఈయన అవసరమా మనకి? ఇంకా ఈయనతో పరిపాలన సాగించుకుందామా? ఇంకా మన ప్రాంతాలను అభివృద్ధి చేసుకోగలమా చెప్పండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎంపీలు, అడ్వైజర్లు, సలహాదారులువే ఈ ఫ్యాక్టరీలు. వాళ్ళు ఇటువంటి మద్యాన్ని తయారు చేసి లక్షల కోట్ల రూపాయలు దోచుకోవడానికి ఇవాళ తయారు చేస్తే దానికి అనుమతులు ఇచ్చిన దానికి ఒక్కొక్క బాటిల్ పైన ఇంతని కమిషన్ తీసుకుంటూ ఇప్పటికీ లక్ష కోట్లు దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి.